కోసం చేసుకోవచ్చు.
రియాలిటీకి బాబు కోసం చేసుకొని అన్నారు కానీ ఆమె కూడా మనిషే కదా, ఎవరికైనా ఫీలింగ్స్ ఉంటాయి. మనం ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చి ఏదైనా చెప్పేసినా నెక్స్ట్ మినిట్లోనే మన థాట్ మారిపోద్ది. సో ఆవిడ కూడా మనిషే కదా, ఆవిడ తీసుకున్న డిసిషన్ కరెక్టే, ఆవిడకి అలా అనిపించింది, సో ఆవిడ ఎక్స్పోజ్ చేశారు అంతే.
హ్మ్. హ్మ్. అంటే గ్లామర్ ఇప్పుడు వాళ్ళిద్దరున్న ఫీల్డ్ ఏదైతే ఉందో అది గ్లామర్ ఫీల్డ్. సినిమా ప్రపంచం. సో, సినిమా ప్రపంచంలో మామూలుగా ఫస్ట్ టైమ్ మ్యారేజ్ చేసుకుంటేనే అది ఎంతవరకు ఉంటదో మనం చూస్తా ఉన్నాం చాలా. సో, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఒక బాబు. ఈ రిలేషన్ ఎంతవరకు స్ట్రాంగ్‌గా ఉంటదని అనుకోవచ్చండి?
ఇప్పుడు వాళ్ళు తీసుకున్న డిసిషన్ కరెక్టేనని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ జెండర్లో ఎవరైనా సింగిల్ ఉండలేరు.
హ్మ్.
ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి ట్రోలింగ్స్ కానీ, మొబైల్స్ వల్ల కానీ, సమ్ దేని వల్ల అయినా కానీ ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి ఉంటేనే ఉండగలుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఉండే కంట వాళ్ళు పెళ్లి చేసుకోకపోయినా లవ్ ఉంటది, పెళ్లి చేసుకున్నా లవ్ ఉంటది.
హ్మ్.
అదేదో పెళ్లి చేసుకోకుండా లవ్ చూపించే కంట పెళ్లి చేసుకుని న్యాయంగా ఉండడం బెస్టే కదా అని నా ఒపీనియన్.
హ్మ్. సో, పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇబ్బంది.
పెళ్లి చేసుకోకుండా ఉన్నా కానీ అదే లవ్ ఉంటది కదా.
హ్మ్.
ఇప్పుడు బయటకు రాకపోవచ్చు, ఒకవేళ బయటకు వచ్చినా ఇంకా ఎక్కువ ట్రోల్స్ జరుగుతాయి, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు పెళ్లి చేసుకోవట్లేదని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు జెన్యున్ గా మేము లవ్ చేసాం పెళ్లి చేసుకుంటున్నామనే కదా చెప్పారు.
హ్మ్.
సో వాళ్ళు తీసుకున్న డిసిషన్ కరెక్టే అని నా ఒపీనియన్.
అంటే 2050కి దగ్గరలో అవుతున్నాం కదా మనం. ఇప్పుడు అంటే ఎందుకు పెళ్లి అనేది అవసరం అంటారా? ఇద్దరు మనుషులు కలిసి బతకడానికి ఆడమగ?
ఈ రోజుల్లో పెళ్లి చేసుకోకపోయినా సెకండ్ రిలేషన్ అనేది డెఫినెట్ గా ఉంటుంది కదా బయట అయినా సరే.
హ్మ్.
సో వాళ్ళు జెన్యున్ గా లవ్ చేస్తున్నారు, వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంది పెళ్లి అనేది, సెకండ్ మ్యారేజ్ అనేది ఒక ఆప్షన్ ఉంది కదా.
హ్మ్.
బాబుని ఇద్దరు కలిసి చూసుకుందాం అనుకుంటున్నారు, తనని కూడా ఏం వదిలేయాలనుకోవట్లేదు. సో వాళ్ళు తీసుకున్న డిసిషన్
సో జానులిరికి మంచి భర్త దొరకవచ్చు, కానీ కొడుకు మంచి తండ్రి దొరుకుతా?
ఆయన చూసుకునే విధానం, ఈయన చూసుకునే విధానాన్ని బట్టి ఆయన ఫీల్ అయ్యే ఫీలింగ్ ని బట్టి చూడాలి ఇంకా ఫ్యూచర్ ని.
సో మొన్న janulyri గారి ఫస్ట్ హస్బెండ్ ఇంటర్వ్యూ ఒకటి చూసాను నేను. అయితే ఎమోషన్ అయిపోతుంది, కొడుకుని తలుచుకుని ఎమోషన్ అయిపోతున్నారు. సో ఎట్లా ఉండబోతుంది సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే ఫస్ట్ హస్బెండ్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది?
అంటే ఆయన ఫీల్ అయిన ఫీలింగ్ గురించి అయితే ఏం చెప్పలేము. ఆయన ఒకవేళ జెన్యున్ గా ఉండుంటే కనుక వదిలేసే వాళ్ళు కాదు కదా. వాళ్ళు జెన్యున్ గా లేకపోవడం వల్ల వదిలేశారు. ఇప్పుడు ఎంత తీసుకోవాలన్నా తీసుకోలేరు. సో అది ఆ క్షణం వరకే, తర్వాత అయినా వాళ్ళు కలిసి ఉండలేరని నా ఫీలింగ్. ఎందుకంటే ఫస్టే లేరు, ఇప్పుడు ఎలా ఉంటారు అని ఒక నా
సో మొన్న ఒక janulyri మనం ఏడ్చింది అనమాట, తమ్ముడితో తిరిగినా అన్నతో తిరిగినా కూడా అక్రమ సంబంధంగా అలా చూస్తున్నారు, ఎవరితో ఉన్నా అలా చూస్తున్నారు అని చెప్పేసి ఏడ్చింది. ఎట్లా చూడొచ్చు, మేము ఏం చెప్తారు?
నిజానికి నిజంగా జెండర్ అలాగే ఉంది. ఒక తమ్ముడితో తిరిగినా ఒక అన్నతో తిరిగినా వాళ్ళు తిరగడం వల్లనో లేకపోతే వీళ్ళు చూడడం వల్లనో నిజంగా ఒక తమ్ముడా ఒక అన్న అని లేదు, ఎవరితో తిరిగినా తప్పుగానే చూస్తున్నారు. సో ఆమె సెకండ్ మ్యారేజ్ చేసుకొని మంచి పని చేస్తుంది. వాళ్ళ లైఫ్ లో ఒక హస్బెండ్ అనే వాళ్ళు ఉంటే ఆ తమ్ముడు అన్నతో తిరగాల్సిన అవసరం రాదు కదా, హస్బెండ్ తోనే వెళ్తారు కదా.
అంటే ఇప్పుడు జానులిరికి తోడు కోసం సెకండ్ మ్యారేజ్ చేసుకుందా, జనాలకి ట్రోలింగ్స్కి భయపడి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుందా?
వాళ్ళు ఇష్టపడ్డారు కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు తోడు కోసం కూడా.
సో ఏం చెప్తారు ఫైనల్గా janulyriకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
janulyriకి అయితే వాళ్ళు ఫ్యూచర్ లో కలిసి హ్యాపీగా ఉండాలి. ఈ మ్యారేజ్ అయితే ఫెయిల్ అవ్వద్దు, ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. బాబుని కూడా బాగా